Let's try guys. Super ఉంది గాయ్స్. ఇది పెప్పర్ డ్రై చికెన్ గైస్. ఇదైతే సూపర్ ఉంది గైస్. నవ్వటం కూడా ఆపలేకపోతుంది, అంత టేస్ట్ ఉంది గైస్ నాకైతే. గైస్, ఈ పెప్పర్ చికెన్ డ్రై ఎలా చేసుకోవాలో ఒకసారి చూసుకుందామా గైస్? ఫస్ట్ అయితే మనం పొయ్యి వెలిగించుకోవాలి గైస్. అది లేకపోతే ఏం చేయం కదా, చేయలేం కదా గైస్, తెలిసిందే గైస్. ఇప్పుడైతే ఒక తవా పెట్టుకోవాలి గైస్. పెద్ద తవా పెట్టుకోండి గైస్ మీరు కొంచెం, నేను చిన్నది పెట్టుకున్నాను గైస్. ఇప్పుడైతే మనం పెప్పర్, సోంపు, ధనియాలు వేసుకోవాలి గైస్. గైస్, ఇవి వేసేసాక కొంచెం అవి బాగా ఏంటంటే లైట్ గోల్డెన్ కలర్లో వచ్చేదాకా బాగా మిక్స్ చేసుకోవాలి గైస్. ఏంటంటే ఇదే మనకి మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే ఇవే గైస్. ఇదేంటంటే వీటితో తర్వాత మనం పౌడర్ చేస్తాం గైస్. ఏంటంటే ఆ పౌడరే కదా గైస్ మెయిన్ ఇంగ్రీడియంట్. ఇదేంటంటే పెప్పర్ చికెన్ డ్రై కదా guys. So pepper chicken dry అంటే మనకి పెప్పర్ పౌడర్ చేయాలి కదా గైస్. సో తెలిసిందేగా, అందుకే మనం పెప్పర్ చికెన్ డ్రై పెప్పర్తోనే చేయాలి, అది తెలిసిందే కదా మీకు కూడా గైస్. ఇదేంటంటే బాగా లైట్ గోల్డ్ బ్రౌన్ కలర్లో లైట్గా అలా అలా వచ్చేదాకా చేసుకున్నాక అది ఇంకా ఒక వేరే దాంట్లోకి అది ఆడతాకి ఒక దాంట్లో బౌల్లోకి కానీ ఏదో ప్లేట్లోకి కానీ తీసుకోవాలి గైస్ దాన్ని. గైస్, దాన్ని ఏంటంటే లైట్గా అలా స్ప్రెడ్ చేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్నాక దాన్ని ఇంకా కొంచెం ఆరనియాలి గైస్. అదేంటంటే ఆరనియాలి గైస్. ఇప్పుడైతే మళ్ళీ మనం స్టవ్ ఆన్ చేసుకొని దానిపైన తవా పెట్టుకోవాలి గైస్. అది ఆల్రెడీ అక్కడే ఉంది దానికో గైస్. ఇప్పుడైతే మనం ఆయిల్ పోసుకోవాలి గైస్. ఒక 5 to 6 oil table spoons పోసుకోండి గైస్. ఆయిల్ కొంచెం లైట్గా పట్టిద్ది గైస్. అది బాగా కొంచెం వేడెక్కేదాకా చూసుకొని దాని తర్వాత మనం గార్లిక్ వేసుకోవాలి గైస్. తెలిసిందేగా మనకి గార్లిక్ గైస్. ఇంకా ఇది డ్రై మిర్చి వేసుకోవాలి గైస్. గైస్, డ్రై మిర్చి వేసుకొని బాగా అది అవంతా వేగియాలి గైస్ వాటిని. గైస్, బాగా వేగించాక మనం ఏంటంటే ఇప్పుడు కర్రీ లీవ్స్ వేసుకోవాలి గైస్. గైస్, కర్రీ లీవ్స్ మీ సైడ్ ఏమంటారు ఒకసారి కామెంట్ చేయండి గైస్. గైస్, ఇప్పుడైతే మనం ఫ్రెష్ చికెన్ వేసుకుంటున్నాం గైస్. గైస్, మీరైతే ఫస్ట్ చికెన్ వేసుకోండి గైస్. గైస్, ఫస్ట్ ఏంటంటే ఆనియన్స్ వేసుకోవాలి గైస్. ఆనియన్స్ నేను మర్చిపోయాను, వేసుకుంటాం గైస్. చికెన్ కొంచెం మిక్స్ చేసుకోవాలి గైస్. గైస్, ఆనియన్ ఇంకా ఏంటంటే గ్రీన్ చిల్లీ ఫస్ట్ వేసుకోవాలి గైస్. వాటిని గోల్డ్ బ్రౌన్ కలర్లో వచ్చాక చికెన్ వేసుకోవాలి గైస్. నేను ఫస్ట్ వేసేసుకున్నాను చికెన్, ఏంటంటే మర్చిపోయి వేసేసుకున్నాను గైస్. ఇప్పుడు వేసుకుంటున్నాను నేను అయితే ఆనియన్స్, గ్రీన్ చిల్లీ. అదేంటంటే ఫస్ట్ వేసుకోవాలి, లైట్ గోల్డ్ బ్రౌన్ కలర్లో వచ్చేదాకా ఫస్ట్ వేసుకోవాలి మనమైతే. ఇప్పుడు వేసుకున్నాను నేను, మర్చిపోయాను గైస్. మీరైతే ఆ మిస్టేక్ చేయొద్దు గైస్ ఇప్పుడైతే బాగా మిక్స్ చేయాలి గైస్. గైస్ మీరు తవ కొంచెం పెద్దది తీసుకోండి గైస్, అప్పుడు ముక్కలకు బాగా పట్టింది, ఫ్లేవర్ బాగా వచ్చింది మనకి. గైస్ చికెన్ ముక్కలకి మొత్తం పట్టేటట్టు మొత్తం చేసుకున్నాక దానిపైన ఒక స్టీమ్ కుక్ ఒక 10 minutes 5 minutes తప్ప 5 మినిట్స్ చాలే గైస్, 5 మినిట్స్ పెట్టుకోవాలి గైస్. 5 మినిట్స్ తర్వాత అది ఓపెన్ చేయాలి గైస్, అప్పుడు బొబ్బుల టైప్లో వస్తూ ఉంటుంది గైస్. అప్పుడు మనం బాగా మిక్స్ చేసుకోవాలి గైస్. తెలిసిందేగా ఈ పెప్పర్ డ్రై చికెన్ ఎందుకంటారు గైస్, దీని పెప్పర్ డ్రై చికెన్ ఎందుకంటారు కామెంట్ చేయండి గైస్. గైస్ ఇప్పుడైతే మనం ఏంటంటే కొంచెం టర్మరిక్ పౌడర్ ఇంకా సాల్ట్ వేసుకోవాలి గైస్. గైస్ సాల్ట్ కొంచెం మీడియంగా పట్టింది, కొంచెం వేసుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసుకుంటున్నాను నేనైతే గైస్. బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనం మన పెప్పర్ చికెన్ డ్రైని గైస్. గైస్ ఇప్పుడైతే స్టీమ్ కుక్ చేయాలి. అదేంటంటే కుక్ బాగా అయ్యింది గైస్ అన్ని సైడ్స్. గైస్ ఇందాక మనం పెట్టుకున్నాం, వేగించుకున్నాం కదా గైస్. గైస్ సోంపు, ధనియాలు ఇంకా పెప్పర్ వాటిని అయితే బాగా ఫైన్గా వచ్చేదాకా పౌడర్ చేసుకోవాలి గైస్. బాగా మిక్స్ చేసుకోవాలి గైస్. ఇదేంటంటే అప్పుడు ఇదే కదా గైస్ మెయిన్ ఇంగ్రీడియంట్. ఇదేంటంటే మనకి ఆ pepper full pepper dry chicken లాగా పెప్పర్ లాగా వచ్చింది గైస్. ఇక టేస్ట్ ఫ్లేవర్ వచ్చింది గైస్. గైస్ ఇప్పుడైతే మనం జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోవాలి గైస్. గైస్ ఇదైతే చికెన్ ఉంటే ఇది ఉంటుంది అన్న తమ్ముల అనుబంధం లాగా గైస్. ఇప్పుడైతే లైట్గా వాటర్ పోసుకుంటున్నాం గైస్. తర్వాత మొత్తం ముక్కలన్నిటికీ పట్టేటట్టు జింజర్ గార్లిక్ పేస్ట్ మొత్తం వేసుకోవాలి గైస్. గైస్ చూడొచ్చు, బాగా మిక్స్ చేయాలి గైస్. ఇప్పుడైతే మనం కొంచెం స్టీమ్లో కుక్ అయ్యేటట్టు హై ఫ్లేమ్లో కొంచెం కుక్ చేయాలి గైస్. గైస్ మనం చేసుకున్నాం కదా గైస్, అది అంటే పౌడర్ గైస్, పెప్పర్ పౌడరు. ఇప్పుడైతే మనం దీన్ని బాగా కొంచెం మిక్స్ చేశాక పౌడర్ లాగా ఫైన్ పౌడర్ అయ్యాక మనం ఏంటంటే మన చికెన్లోకి వేసుకోవాలి గైస్. చూసుకోవచ్చు ఇలా ఫైన్గా రావాలి, అది నీట్గా పౌడర్ లాగా బాగా గైస్. మనం దీన్ని అయితే మనం పెప్పర్ చికెన్ డ్రైలోకి వేసుకోవాలి గైస్ ఈ పెప్పర్ పౌడర్ని గైస్. అప్పుడే కదా గైస్ పెప్పర్ చికెన్ డ్రై అయ్యిద్ది గైస్. ఇదైతే పెప్పర్ గైస్ చపాతీస్కి, రైస్కి, starters type. So guys super ఉండేది గైస్. గైస్ తింటే తినాలనిపించింది గైస్, నవ్వులటం కూడా ఆపలేము నోట్లో పెట్టుకుంటే గైస్. ఇప్పుడైతే మనం పౌడర్ వేసుకుంటున్నాం గైస్, మన వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. గైస్, ఇప్పుడైతే మనం బాగా మిక్స్ చేసుకోవాలి. గైస్ చూసుకోవచ్చు, అది ఏంటంటే మొత్తం ముక్కలన్నిటికీ బాగా పట్టేటట్టు చూసుకోండి గైస్. గైస్, ఇదైతే కారం కారంగా జ్యూసీ జ్యూసీగా సూపర్ ఉన్నది guys pepper chicken fry. Guys try చేసి మీకు ఎలా వచ్చిందో చెప్పండి గైస్ మాకు కూడా కామెంట్ సెక్షన్స్లో. గైస్ బాగా కొంచెం స్టీమ్ కుక్ అయినాక మళ్ళీ మిక్స్ చేసుకోవాలి గైస్. ఇదేంటంటే కొంచెం గైస్ అప్పుడైతే కొంచెం ఆల్మోస్ట్ మన అయిపోవచ్చింది. మనం కొరియాండర్ వేసుకోవాలి. ఈ కొరియాండర్ తమ్ముడు వస్తే ఆల్మోస్ట్ అయిపోవచ్చిందని అర్థమైద్ది కదా గైస్ మీకు కూడా. గైస్ ఇప్పుడు ఏంటంటే కొంచెం మిక్స్ చేసుకోవాలి గైస్. గైస్ మిక్స్ చేసుకున్నాక కొంచెం అది మిక్స్ అదే ముక్కలకి బాగా పట్టనియాలి. అది స్టీమ్ కుక్ చేసుకోవాలి కొంచెం, అన్ని సైడ్స్ కుక్ అయిద్ది అప్పుడు. గైస్ చూసుకోవచ్చు నా పెప్పర్ చికెన్ ఫ్రై. గైస్ దీన్ని చేస్తున్నప్పుడే గైస్ ఆ వాసనకి ఎప్పుడెప్పుడు తినాలా అనిపించింది గైస్. గైస్ చూసుకోవచ్చు పెప్పర్ చికెన్ ఫ్రై ఎలా వచ్చిందో. గైస్ ఆల్మోస్ట్ అయిపోయింది. ఏంటంటే ఇంకొక 5 మినిట్స్ తర్వాత ఏంటి మనం ఆఫ్ చేసేయచ్చు ఇంకా.